Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అడవి లోపల వాళ్ళు ఏనాడు వెళ్ళిపోతున్నారో అడవిలో పొద్దుకుతుంది, అడవి వెళ్ళారుతుంది.
ఆ ఆ
మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలబట్టే కొడుకులు దుబ్బల్లా ఊటలేని గట్లల్లా అల్లేరుగా ఎల్లల్లా పోతున్నారు వాళ్ళు.
ఆ ఆ
అన్న ఎల్లాలు
ఆ
మనకు తల్లి లేదు, మనకు తండ్రి లేడు.
ఆ ఆ
తల్లి మనకుంటే ఈ బాధలు ఉండపోవు, ఈ కట్ట ఉండపోవు.
ఆ
చెల్లే నువ్వు కింద నడితే అరికాలకు మన్నంటుద్దా అని అరచేతులల్లో నడిపిస్తాడు ఆ తోడబుట్టిన అన్నగారు.
ఆ
పండ్లు ఫలాలు అల్లనేరడ వాళ్ళు మా పాల పండ్లు పరికి పండ్లు తీసుకొచ్చి చెల్లెకు తినిపిస్తున్నాడు. ఓ పూట తింటారు పిల్లగాళ్ళు, ఓ పూట వండుకుంటున్నారాట. కడుపు చిన్న ఏ తండ్రి కన్ను పెద్ద ఏ తండ్రి ఏ ఊరు కలిసినా ఏ బల్ల కలిసినా అన్నవడక తండ్రి పిల్లగాడు చెల్లెలు దాదుకుంటున్నాడు. అట్లా కొంత దూరం పోతున్నారాట.
అరే
అన్నా మనకు తల్లుంటే ఈ బాధలుంటున్నా, మనకు తండ్రి ఉంటే ఈ బాధలు ఉండపోవునా?
ఉండపోవు చెల్లెలా, ఉండపోవు.
అమ్మా నువ్వు ఎక్కడెళ్ళిపోతివి? నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి మము బుజ్జగించి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా పొద్దు వాలుతుంది మాకు అమ్మలాలనేది,
పొద్దు వాలుతుంది నాకు అమ్మలాలనేది,
వెన్నెల రాత్రిలో మాకు గోరు ముద్దలేవి.
ఆ వెన్నెల రాత్రిలో నాకు గోలు ముద్దలేవి.
ఓ తల్లి నీ జోల పాటలేక కంటికి కునికే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి తల్లి లాలనకు దూరమా.
పెట్టి నన్ను బుజ్జగించిన నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తండ్రి లాలనకు దూరమా.
అడవి లోపల వాళ్ళు ఏనాడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా అడవిలోన పోతారు రావో దేవుడా.
అడవిలోన పోతరు రావో దేవుడా,
ఏ అడవిలోన పోతారు రావో దేవుడా.
అడవిలోన పోతరు రావో దేవుడా,
ఇక అడవిలో పోతులు కాబట్టి ఓ దేవుడా.
అడవిలో పోతులు కాబట్టి ఓ దేవుడా,
ఇక అడవిలో తెల్లారబట్టే నారాయణ.
అడవిలో తెల్లార పట్టే నారాయణ,
ఇక ఇద్దరు పిల్లలు రావో దేవుడా.
ఇద్దరు పిల్లలు రావో దేవుడు,
ఇక ధరణి మీద పడ్డరు రావో దేవుడా.
ధరణి మీద పడ్డరు రావో దేవుడా.
అమ్మా
నా తల్లి రావు కన్నా తల్లి ఓ మాయరా,
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయో,
తల్లి రావు కన్నా తల్లి ఓ మాయరా,
నీ కరడు కంగొట్టు నిండా
ఈ కరుడు కంగోడు నిండా
మేము పుట్టిన
మేము పుట్టిన నాడే నావు,
ఇక మమ్మూల కొంత పెడితే
మమ్మూల మంద పెడితే నావా,
మీకు ఈ బాధలుండపోయేనావు,
మీ వాళ్ళు ఉండపోవే నావు,
మాకు ఈ కట్టలుండపోవేనావా.
ఈ గట్ట ఉండపోవే నావా.
ఇక నారా పగడపు రాజా ఓ నాయనా,
నాయన పాడంపు రాజా ఓ నాయనో, నువ్వేడ ఉన్నవయ్యా ఓ నాయనా.
ఓ నానా పగడపు రాజా ఓ తల్లి ఉచ్చారగన్నే, మీరు ఇద్దరింత ఎవరన్నా ఒక్కరు బతికున్నా నా కొడుకు బతకాల, నా బిడ్డ బతకాల, నాని మమ్మల్ని దాదుకుంటారు, మమ్మల్ని పెంచుకుంటురే అవ్వా. అన్నా మన రాత మీద వన్ను వాడా
రాధవీయ మల్లువాడా నాన్నో,
రాత మీద దుమ్ము వాడా నాన్న,
రాధవీయ దుమ్మువాడా నాన్న,
మనం ముందు చూడబోతరా నాన్ను,
ముందు కూడా పోతరా నాన్నో,
ఇక బాయి పాడు పడ్డది రా నాన్న,
బాయి బాడు పడ్డది రా నాన్న,
ఏ బాయిల వంటగాని నాన్ను,
బాయిల పడ్డగాని నాన్నో,
అన్న మన బాధ తీరది రా నాన్న,
మన బాధ తప్పది రా నాన్న,
ఏ చెరువుల వంటగాని నాన్ను,
చెరువుల పడ్డగాని నాన్నో,
ఇక మన చేర తప్పది రా నాన్న,
మన చేర తప్పది రా నాన్న,
మనకు దిక్కవరున్నారు రా నాన్ను,
మనకు దిక్కెవరున్నారు రా నాన్నో,
మనకు దివ్వరున్నారన్నా నాన్న.
మనకు దిగవరున్నారు నాన్న.
చెల్లెలా నా చెల్లె సింధురాలా,
ఏమిటమా చెల్లెలానే నా చెల్లెలా,
చెల్లెలానే నా చెల్లెలా, అన్నా
ఏమిటమ్మా చెల్లెలా నా చెల్లెలా,
ఏమిటమా చెల్లెలానే నా
ఏమిటమ్మా చెల్లెలానే నా
నువ్వు
చెల్లెలా,
చెల్లెలా,
ఏడిసిందా రాదు నా చెల్లెలా,
ఇక ఏసింద తల్లి
నా చెల్లెలా,
మనకు ఎడిసిన తండ్రి రాడు నా చెల్లెలో,
అన్నా తల్లిదండ్రులు బతుకుంటే మనకి బాధలు ఉండవన్నా.
ఏడిసిన తండ్రి రాడు నా చెల్లెలో,
మనకు చూడ చుట్టాలు లేరు నా చెల్లెలా,
చూడని చుట్టాలు లేరు నా చెల్లెలా,
మనకు పాడన బంధువులు లేరు నా చెల్లెలో.
ఇక పాడల బంధువులు లేరే నా చెల్లెలు.
బంధువులు లేరు నా చెల్లెలు,
అదృష్టం మంచిగుంటేనే ఆడదానికి అన్నదమ్ములు దక్కుతారట.
అవ్వయ్య బతుకుంటే మనకి బాధలు ఉండపోవు అన్నా.
అవ్వయ్య బతుకుంటే మనకెంత బలం ఉండు. అవ్వలేని పిలగళ్ళు నాయన లేని పిలగళ్ళు భూలోక నగరం లోపల ఎంతమంది అడక తింటలేరు. అందులోపల మనము కష్టపడుకుంటూ వస్తున్నాం చెల్లెలా. తండ్రి చనిపోవంగా నిన్ను తీసి నా చేతి లోపల పెట్టిండ్రు. నా తనువున్నన్ని రోజులు చెల్లె చెల్లె నిన్ను నేను కాపాడుకుంటానమ్మా,
నిన్ను నేను కాపాడుకుంటానమ్మా,
నువ్వు బాధపడవోకు చెల్లె నా చెల్లెలా.
బాధపడవోకు చెల్లె నా చెల్లెలా,
అన్న ఇప్పుడున్న ప్రేమ నాన్ను
ఇప్పుడు నా ప్రేమ నాన్నో
ఇక ఎప్పటికీ ఉండవాలే నాన్న,
ఎప్పటికీ ఉండవాలే నాన్న,
ఇక ఎప్పటికీ ఉండవాలే నాన్న.
ఎప్పటికీ ఉండవాలే నాన్నో.
ఓ అన్న ఇక పోదాం పారా అన్నాని అన్నేమో ముందడ నడుచుకుంటూ పోతాండు.
చెల్లె
ఆ చెల్లె చంద్రాల దేవి వెనక నడుచుకుంటూ వస్తాందాట.
ఆ
ఆగో రాను రాను అడవి అద్దోన పడవి లోపల మనిషి ఒక్క కాడన పడితే ఆగుతుంది కానీ కాలవేదన ఎప్పుడు ఆగబోదు.
ఆ ఆ
ఆగో అడవి లోపల ఏడిస్తే కనుకనే ఊకుండే వాళ్ళు లేరప్పుడు అడవి లోపల ఏడుసుడు ఎందుకయ్యా? అడవి లోపల వెన్నెల కాస్తే చూసే వాళ్ళు లేనప్పుడు అడవి లోపల వెన్నెల కాసుడు ఎందుకు? ఆ ఆత్మ లేని చుట్టరికం అంటే ఇంటి పోతే ఆ చుట్టరికాన్ని కూర్చోమనంది, చుట్టరికానికి పోతేంది పోకుంటేంది? ఆగో అందుకే అన్నారు అడవి అద్దోన పడవి లోపల. ఆగో ఆనాటికైనా ఈనాటికైనా అన్నారు. ఆ 15 ఏళ్ళ తోడబుట్టిన చెల్లె చంద్రాల దేవైంది. ఆగో వెనక పట్ల కనుకనేమి తోడబుట్ట చెల్లె పగ్గం పెట్టు వస్తున్నది. అన్న వరహాల రాజు పగ్గం పెట్టు ముందర పోతున్నాడు. నిలబడ్డ కాడ చంద్రాల దేవి ఆర్సలు గాని చెల్లె ఆర్సలైంది, బార్సలు గాని చెల్లె బార్సలైంది కాని నావో. ముందు పోయి అన్న వెనక చూసేటల్లకు సెల్లె గిర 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 తిరిగి ధరణి మీద కూసున్నటల్లకు సెల్లె ముఖం చూస్తున్నాడమ్మా. ఓ వలాలో ఓ సెల్లే చంద్రాలదేవి ఇప్పుడిప్పుడు మాట్లాడిన సెల్లెవు, నా వెనక అన్నాను వారని వెనక నేనత్తనన్న సెల్లెవు. సెల్లే నువ్వు ఇక్కడ కూర్చున్నావు, సెల్లే నీకు ఏం బాధ కలిగింది సెల్లే, నీకు కాళ్ళు గుంజుతనే సెల్లే, నిన్ను నేను ఎత్తుకొని సెల్లే ఇంకా కొంత దూరం తీసుకుపోయి సెల్లే ఏ ఊరన్న ఏ పల్లెన్న కలిసిన కాడా నీ అకలైన కడుపు నా సెల్లే,
అన్నా అయ్యో అన్నా
రామ why Raghava Rama,
నీకు అల్లాడే కత్తి సెల్లే
Rama why Raghava Rama,
సెల్లే నిన్ను నేను కాపాడుకుంటా
రామ రాఘవ రామ
నా ఏడడి కాలా పుట్టిన చెల్లెవో
రామ రాఘవ రామ.
అన్న దూరాన ఆగే అన్నా, నువ్వు నా దగ్గరికి రాకే అన్న అంటాంది చెల్లె.
చెల్లె నన్ను ఆగమంటారు ఏందిరా? ఎందుకురా
అందుకే అంటారు ఆడదై పుట్టరాదు అవతారమెత్తరాదు, ఆడదై పుట్టే బదులు అగ్ని కాట్నము లోపల పడి చచ్చింది మేలన్నరాట.
చెల్లె ఆగమంటారు ఏందిరా?
ఓ అన్నో, నువ్వు మగబాయి కానివిరా అన్నా, నేను అడ్డబట్ట కట్టుకున్న ఆడదాన్ని రా అన్నో. నాకు తల్లి ఉంటే నా బాధ నా తల్లితోని చెప్పుకుందు, నాకు తోడ పుట్టిన చెల్లుంటే నా చెల్లెతోని ఈ మాట చెప్పుకుందు, నాకు అక్కున్న అక్కతోని ఈ మాట చెప్పుకుందునే అవ్వా.
అయ్యో
చెల్లె పూలు ముట్టుకోకు
ఓ అన్న అక్కడనే ఆగురా అన్నా, నా ముఖం నువ్వు చూడద్దురా అన్నో. అన్నా నువ్వు ముందడికి రాకే అన్నా, ఇన్ని రోజుల బట్టి నేను మొగ్గనురా, ఇవల్ల నేను పువ్వాయి పూసిండ్రా అన్నా.
చెల్లె. ఆ చెల్లె చంద్రాలదేవి అన్నావురా అంటున్నది, నన్ను ముట్టుకోకు అన్నో. ఓ చెల్లె నన్ను ముట్టుకోకు అంటున్నావు, నా తోడ పుట్టిందానివి, నా కూడా పెరిగిందానివి, నన్ను నువ్వు ముట్టుకోకు అంటున్నావు. మనకు పాలోళ్ళు ఎవరన్నా చచ్చిపోయిర్రా, పగోళ్ళు ఎవరన్నా చచ్చిపోయినరా?
అయ్యో అన్నా
అలనాటి కాలం లోపల తల్లిదండ్రులు చచ్చిపోయిర్రు. ఇన్ని రోజుల బట్టి కనుకనేమి మొగ్గను ఇలా పూసిన పువ్వులు అంటున్నావు. చెల్లె నీకు కనుకనేమి నీకు పూల మీద ప్రేమలు పుట్టేనా?
రామ రాఘవ రామ
అయ్యో పూల మీద ప్రేమ కలిగినా
రామ రాఘవ రామ.
ఆగురా అన్నా, ఆగు అన్నా, నేను ఇట్లన్నా నువ్వు తెలుసుకుంటలేవురా అన్నో.
నేనంటే తెలుసుకుంటలేవు.
పూలు నాకెందుకురా అన్నా, ఎట్లా చెప్పాలని అనుకున్నది ఓ అన్నా.
అయ్యో
ముందడికి మూడడుగులయ్యకురా అన్నా, నా మొగ్గవే నువ్వు చూడకురా అన్నో. పూలంటే నాకు తెలియదు, మొగ్గంటే నాకు తెలియదు, చెల్లంటే అన్నవా అన్నా. అన్నా నేను ఇన్ని రోజుల బట్టి నేను ఎన్ని చెప్పినా నా మాట ఇంటలేవు. ఈ అడవి లోపల నేను పెద్ద మనిషిని అయిందిరా అన్నా.
చెల్లే నువ్వు పెద్ద మనిషి అంటే అప్పటి వరకు కూడా ఆ పిల్లగాడు తెలుసుకుంటాడు. చెల్లె ఎంత దూరం పోయినా నేను వయసుకు పెద్దదాన్ని కావచ్చు, పెద్దోని కావచ్చు, మరి ఈడు కనుకనేమి నా తోడ పుట్టిందాన్ని, నా కూడా పెరిగిందాన్ని, నీ కాళ్ళ కింద బతికేటోని నేను. ఆడిబిడ్డ దీవెన అర్తివాని దీవెన ఒక్కటో అన్నాను. నువ్వు పెద్ద మనిషి అంటే నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసే చెయ్యక ముందే నా తోడ పుట్టిన చెల్లెవు కాబట్టి నువ్వు ఎట్లయినా పెద్దదానివే చెల్లె.
అయ్యో చెల్లే, నువ్వు నాకన్నా పెద్దదాని ఎట్లయితావు అంటున్నావా అన్ననా అన్నరారా నాన్ను, అన్ననా అన్నరారా నా
అల్లారా అల్లరారా అల్లా.
నీకెట్లా చెప్పవాలి నాన్నో,
అయ్యో నీకెట్లా చెప్పవాలి నాన్నో,
అవ్వలేని పిల్లలవరా నాన్న.
అవలేని పిల్లలు నాన్న,
ఇక ముచ్చాలగానే నావు,
ముత్యాలుగానే నావో,
నీ కరుడు కంగొట్టు నిండా
నీ కనుక ఒకటి నిండానావా,
అవ్వ నేను
అయ్యా నేను ఒకటి నాడే నావో,
ఇక నన్ను పొందబెడితే
అయ్యో నన్ను మందు పెడితే నావా,
నాకు ఈ బాధలుండబోవునావు.
అయ్యో ఈ బాధలుండపోవే నావో,
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
ఈ రథమీద మన్నవాడ మన్నవాడ,
నాడరాయి పుట్టరాదు ఓ దేవుడా,
నాడరాయి పుట్టరాదు ఓ దేవుడా,
ఇక అవతారం ఎత్తరాదే
అవతారం ఎత్తరాదే అవలారా,
ఇక అన్నారా అన్నరారా నాన్న,
అల్లారా అల్లరారా అల్లా,
ఇక అన్నవరార రాజా నాన్న.
అల్లవర రాజన్నానో.
అన్నా నేను ఎన్ని విధాలుగా చెప్పిన నీకు అర్థమైతలేదు. ఒక్కడుగు ఇట్లా ముందడికేత్తివా నా ముఖమే చూస్తే నేను సచ్చిన సంబంధం నా మీద కొట్టన్నది.
అరే
అన్నా గట్ల ఏదో ఊరు గల్లబడుతుంది, ఏ తల్లి దగ్గర కన్న పోయి అడవి లోపల నా యొక్క చెల్లె పెద్ద వలస అయిందా అని ఎప్పు ఆ ముచ్చట ఆ తల్లి తెలుసుకుంటది.
చెల్లే చంద్రాలదేవి, అన్నా నేను ఎన్ని చెప్పినా కానీ నువ్వు మగబాయి కానివి, నేను వంటబట్ట కానీ ఆడదాన్ని నువ్వు తెలుసుకుంటలేవు, నా మాట నువ్వు తెలుసుకుంటలేవు అన్నా. ఇక నా అన్నగాడు ఎట్లా తెలుసుకోడు? అసంత దూరాన ఏదో ఊరు కనబడుతున్నది. 60 ఏళ్ళకి ఎత్తు 70 ఏళ్ళకి ఖర్చు. ఏ తల్లి ముసలను కనుక నేను ఏ తల్లి కన్నా ఈ ముచ్చట చెప్పి నా దగ్గరికి తీసుకొని అత్తే ఆడిదాని మరో ఆడిదానికి తెలుస్తుందంటే వా చెల్లెలు. పిల్లగాడు బిక్కెన బీరిపోయిండు అడవి లోపల. చెట్టు చిన్నది వృక్షం పెద్దది కడగల్ల మర్రి కింద చెల్లె ఇక ఎంత దూరం పోయినా నీ ముఖం నేను చూడనా అని అసంత దూరాన్ని వచ్చే తొవ్వ లోపల కళ్యాణపురి పట్టణానికి పనమటి భాగం అందు వాళ్ళు పిలగళ్ళు కనుక ఈ తీరు ముచ్చట పెట్టిండ్రు. కళ్యాణపురి పట్నం నేను వెళ్ళిపోతానన్నాడు బాలుడు రామయ్యో. ఓరి హయ్య రామ పారందామా వైకుంఠ వాసుదేవా,
అయ్యరామ
రామ వైకుంఠ వాసుదేవా,
అయ్యో అయ్యరామ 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 భారత
పరంధామ వైకుంఠ వాసుదేవా.
ఆడికెళ్ళి బాలుడైనా ఆడికెళ్ళి ఆడికెళ్ళి బాలుడైనా ఏడవోతా ఉన్నాడేమో.
బాలుడైనా ఆడికెళ్ళి బాలుడైనా ఏడవతా ఉన్నాడేమో.
రాను రాను ఆ కళ్యాణపురి పట్టణం పగలు వాన పరవడి భాగవంతు అగో ఏడుకమ్మల గుడిసె లోపల ఒక పూటకుల్ల అంతమ్మ ఉన్నది. ఓ తల్లి, నా చెల్లె అడవి లోపల గిట్ల అయిందని ఎప్పటల్లకు అయ్యో కొడుక, నువ్వు మగబాయి కానివిరా, ఆడవాళ్ళ మనసు ఆడవాళ్ళు తెలుస్తుంది, మొగోని మనసు మొగోనికి తెలుస్తుందిరా. ఆడ నా కొడుక నీ చెల్లె ఎక్కడున్నదా అని గిరాగిర ఉరికి వచ్చింది. ఆ బిడ్డ దగ్గరికి వచ్చి ఇంట ముసుకేసింది. ఆ బిడ్డకు ముసుకేసుకొని ఇంటికి తీసుకొని వచ్చింది. సిరిసాప వేసి సాప మీద కూర్చుండబెట్టి అట్లా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 9 రోజులు ఏనాడు గడిచిపోయినాయో ఆ బిడ్డ పేరు మీద తానం పోసి ఆ బిడ్డకు అటువంటి పలహారు 5 కిళ్ళ పలహారాలు పెట్టి పండుగ చేసేటళ్లకు గానాడు చంద్రాల దేవికి ఎడలేని దుఃఖం వస్తుంది. ఓ బాబు చాలగానే బతికుంటే నాకు పండుగ ఎత్తువేమో అని బాధపడ్డది. ఆ పండుగ చేసిన తర్వాత కొడుకా, ఇక నీ చెల్లెను తీసుకొని ఏ ఊరు కన్నవో ఏ పల్లె కన్నవో కొడుకా, ఇన్ని రోజుల బట్టి చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, ఈ అల్ల నీ చెల్లె పెరిగి పెద్దదైంది. ఇన్ని రోజులు ఓ తీరు చూసుకున్నావు కొడుక, ఈ కాడికెళ్ళి నీ చెల్లె పైలవురా, నీ చెల్లెని వదిలిపెట్టి మాత్రం నువ్వు ఉండదు, నిన్ను వదిలిపెట్టి మాత్రం నీ చెల్లు ఉండదు. సాదుకోరేగా నీ చెల్లెను అటువంటి సాదుకొమ్మ అని ఆ కూటకుల్ల అంతమ్మ ఎప్పటోలే ఆ చంద్రాల దేవిని ఆగో అన్న చేతుల పెట్టేటల్లకు చెల్లెలా ఈ ఊరు అటువంటి కళ్యాణపురి పట్టణం లోపల రాజు దగ్గర పోతా అటువంటి ఒక్క గుడ్డలు అడుక్కొని ఇదే గుట్టకు కట్టెలు కొట్టుకొని కట్టెలో కట్టెలోనే అమ్ముకుంటా నిన్ను సాదుకుంటా, ఇదే అడవి లోపల ఒక్క కుటీర వరంగా గుడిసేసి నిన్ను సాదుకుంటే చెల్లెరమ్మ అని అదే కళ్యాణపురి పట్టణానికి పలవడి భాగమందు ఒక్క గుడిసెలు తయారు చేస్తారా అని చెల్లెలు తీసుకొని నందానందానా
చలో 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 పవన్ల పిత్తులు కొబ్బరి వంకలు, పవన్ల పిత్తులు బాగా వంకలు, వారల పిత్తులు పిన్నల పిత్తులు గౌళ్ళ పిత్తులు గారె వంకలు, మంగళ పిత్తులు మడుగు సాగల పిత్తులు సకిన ఒయ్యల పిత్తులు గడ్డ మాదిగల పిత్తులు మల్లె మొక్కలు, పెరుకల పిత్తులు పెరుగు ముక్కలు.
బుట్టవర్కలు, గారెవర్కలు, మడుగప్పాలు, సకిలప్పాలు, గడ్డపారలు,
గడక మారిపోయా
చలో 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 గడక మారిపోయా గంగత్త గట్టిగా విత్తే
మంజుల శైలజ పోసత్త ఇలియాల పావీల
పక్కబడి పండుకొని నిలబడి
బాబమ్మ ఆగ గుడిసేసుకొని అన్న ఎల్లల కాలం ఎల్ల తీస్తున్నదాట అడవిలోన. అన్నగాడు రోజాక రోజు అడవికి పోతండు, కట్టెలు కొడతండు. ఆ అడవిలో కట్టెలు కొట్టి ఊళ్ళ పొట్టి కట్టెలమ్మి ఉప్పుతోడి 9 తెత్తండు, పప్పుతోడి 10 తెచ్చి ఇట్లా కాలం గడపంగా ఆగో 12 ఏళ్ల చెల్లె పోయి 13 ఏళ్ల చెల్లె పెరుగుతుంది. ఈ అన్న ఎల్లల కథ ఇక్కడ ఉందని చెల్లె గుడిసె కాడున్నది. అన్న అడవిలకు పోయి కట్టెలు కొట్టి వాళ్ళు కాలం ఎప్పుడు గడుపుతున్నారో ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి దగ్గర అడవికి మన మాటరా, ఏ రాజ్యం ఉన్నదిరా, అది ఏ దేశం ఉన్నదిరా? ఓమశీల పట్టం ఉన్నది. ఓమశీల పట్టమేలటి రాజులు ఎవరు ఉన్నారు? ఇక దొరాలు ఎవరు ఉన్నారయ్యా? ఇక దండివారు రాజు ఉన్నదే ఓమశీల మహారాజురా. ఆ రాజు వారి ఉన్నదా? అమ్మవారు ఓమానిలా వాళ్ళ గన్న కొడుకున్నడే మహేంద్ర మహారాజురా. వాడు చదివియ బల్లాలోనా ఇక చదువుల్లో చదవబట్టే అగో అడవికి పక్క భాగానున్నది ఓమశీల పట్నము. ఓమశీల పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు ఓమశీల రాజు. రాజు భార్య ఓమనీలదేవి. వాళ్ళ గర్భాన పుట్టిండు ఏకైక పుత్రుడు. ఆ పిలగాని పేరు మహేంద్ర మహారాజు. చదివియ బల్లల సకల విద్యలు, సకల శాస్త్రాలు, 6 శాస్త్రములు, 18 పురాణంబులు, వేద వేదంబులు, వేద శాస్త్రములు, ఉత్వాలు తత్వాలు, తాత్పర్యాలు అన్ని విద్యలు నేర్చిండు ఆ పిలగాడు. ఆ గడియ లోపల ఏ సోపతిగాళ్ళు ఇక మనం వెళ్ళిపోదాం, ఇంటికి పోదాం, మన ఇంటికి పోదామని ఆ సోపతిగాళ్ళు వెంబడి పెట్టుకొని ఆగో పిలగాడు ఆగో బయలెల్లి వస్తున్నాడు మహేంద్ర మహారాజు.
సోపతి ఇద్దరు పేరు సోపతి బల్లెపల్లి బల్లెపల్లి బల్లెపల్లి
ఆగో పిలగాడు తరువాయి స్కూల్ బల్లకెళ్ళి ఎట్లా వస్తున్నారో అయ్యా.
లోకేష్ రాజేష్
ఏ డీలు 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 డీలమ్మ నాగులో గల్లుమనాలేదే గల్ల నాగులో. ఏ డీలు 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 డీలమ్మ నాగులో కల్లు మనాలేదే గల్ల నాగులో.
నీలు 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 నీలమ్మ నాగులో, కల్లువనాలేదే
ఏం చేస్తాను?
నీలు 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 నీలమ్మ నాగులో, కల్లువనాలేదే కచ్చల్ల నాగులో.
గోనలాంటి గదే మంది మరి చెల్లెలాగులో నీళ్ళు నీళ్ళు నీళ్ళు
నీళ్ళు
చాలా
గల్లు గల్లు
రొమ్ము దాటినాడే గద్దెల్లనాగులో
ఎవరి వాడల్లా కెళ్ళినవే మామ, ఎవరి వాడల్లా కెళ్ళినవే మామ, ఎవరి వాడల్లా కెళ్ళినవే మామ, ఎవరి వాడల్లా కెళ్ళినవే మామ.
రావు.
జల్లాడ జాడల్లా కెళ్ళినరో నేను, జల్లాడ జాడల్లా కెళ్ళినరో నేను, జల్లాడ జాడల్లా కెళ్ళినరో నేను, జల్లాడ జాడల్లా కెళ్ళినరో నేను.
ధను
ఆగో పిల్లగాడు మహేంద్రరాజు తండ్రి వేడికచ్చి తల్లి వేడికచ్చిందో. అమ్మా ఓ మనీల దేవి, మాయిన వినవేమే నా తల్లి గనవేమే, మాయిన వినవేమే నా తల్లి గనవేమే. అమ్మా ఓ మనీల దేవి.
కొడుకా మహేందరు, my ఓర్ my చదువుకున్నావారా?
మమ్మీ oh ఓ, నేను ధర్మాయి స్కూల్ వల్లల్లా సకల శాస్త్రాలు సకల విద్యలు అన్ని విద్యలలో ఆరు తేరి వచ్చినటువంటి గనుణ్ణి నేను.
కొడుకా నువ్వు చదువుకొని వచ్చినావు కాబట్టి ఇప్పుడే ఇక నువ్వు.
ఏ పిలగాడు వాడు ఏరి కన్న మోతలో.
అడవి లోపల పిలగాడు వస్తుంటే అడవి ఎప్పుడు చూసినోడు కాదు, కొత్తగా వచ్చినోడు. క్రూరములు కంపుల సెలియాట మార్గం వేసుకుంటా వస్తుంటే ఎండ కడప ఎండలు కొడతానేమో కాదు, ఎండలు ఉక్కు బలిరాలంగా మాజినాది ఎండలు మరిగి కొట్టంగా ఎండల వేడికి బండల దగడుకు ఎనలేని తూప పుట్టింది మహేంద్ర మహారాజుకు. నేను ఎప్పుడు అడవికి వచ్చినోన్ని కాదు, నేను అడవి నేర్వలు చూసినోన్ని కాదు. మా తల్లి వద్దురా నా కొడుక వద్దురా అని పదే పదే విధములో చెప్పింది.
ఇండే
మా తల్లి మాట ధిక్కరించి వచ్చిన నేను వచ్చి సాధించినదేమున్నది భగవంతా, నేనెట్లా పోవాలే? దూపా దూపనుకుంట పిలగాడు వస్తుంటే నా మహేంద్ర మహారాజు వచ్చే తోవ లోపల అయ్యో ఏడు కమ్మల గుడిసెల గుడిసె ఉన్నది.
ఏడు కమ్మల గుడిసెరా గుడిసె
ఇక ఏడు కమ్మల గుడిసెలో గుడిసె ఉన్నది.
ఏడు కమ్మల గుడిసెలో గుడిసె
ఇక గుడిసెనైతే బాలుడు కళ్ళ చూసి చూతనా.
గుడిసెనైతే బాలుడు కళ్ళతో నీ చూసనా.
ఎవరో గొల్లొల్లు అడవికి వచ్చిండ్రు, అక్కడ గుడిసేసుకొని వాళ్ళు కాలం వెళ్ళదీస్తున్నారు.
గుడిసేసిర్రు.
రాళ్ళ చెట్టు కొట్టడు రాఘవుడు గొల్ల, యాప చెట్టు కొట్టడు యాదవుడు గొల్ల. గొర్రె కంగారు అనేది గొల్లవారికి లంచరికం తెలియదు. పుట్ట మీద గొల్లొల్లు అంటే పురుగు ముట్టది, ఏట్ల గొల్లొల్లు అంటే ఏరువారది, కాట్ల గొల్లొల్లు అంటే కలవడబోదు. సత్యవంతులు గొల్లలు సామాన తీరు అని తప్పుడు గొల్ల వద్ద వాడవాడు. వెనకడ గొల్లల్ల ఇంటి పొంటి ఎండాకాలం దినం ఎవరన్నా తొవ్వంటి పోతే పిలిచి కూర్చుండబెట్టి ముంతెడు సల్లిచ్చి అంచుకో నిమ్మకాయ వక్కో మామిడికాయ వక్కో ఇచ్చేదట. అందుకే సత్యవంతులు గొల్లలు సామాన తీరులు అని తప్పుడు గొల్ల వద్ద వాడబోడు. ఎవరో గొల్లలు గుడిసేసుకొని కాలం తండ్రు. నేను ఆ గుడిసె కాడికి పోతే సారు నీళ్ళన్న పోతారు, సారంత సల్లన్న దొరుకుతుంది అని గుడిసె వేడి కడుతున్నాడు మహేంద్ర మహారాజు. ఆగో ధనార్దన గుడిసె పేడి కష్టల గల గుడిసె కాడ ఎవరు లేరు. మరి సల్ల కచ్చి ముంత దాకా సల్లవరు పోయాలే, పోతరా పోయరు. మరి అడగండి అమ్మ కూడా అన్నం పెట్టదాట. మరి గుడిసెలు ఎవరు అన్నారు?